శ్రీరామ జయం. గురువారం నాడు ఏ దైవాన్ని పూజించాలి? గురువారం పాటించవలసిన విధులు ఏవి? సాయిబాబా దైవమా లేక గురువా? ఎలా స్వీకరిద్దాం? అనేకులు సాయినాథుడిని పూజించేటటువంటి క్రమంలో సాయిరామ్ అని, సాయీశుడు అని, కృష్ణుడు సాయి, రాముడు సాయి, అందరి దేవతల రూపాలను సాయినాథుడికి ఆపాదిస్తూ ఆ సాయినాథుడిని దైవస్వరూపంగా ధ్యానం చేస్తూ ఉన్నారు. ఆర్ష సంప్రదాయంలో ప్రాచీన వైజ్ఞానిక అంశాలకు సంబంధించి సాయినాథుడు పురాణాలలో ఎక్కడా ప్రస్తావింపబడలేనటువంటి రూపం. గురుచరిత్రలో కూడా, దత్త సంప్రదాయంలో కూడా సాయినాథుని ప్రస్తావనలు ప్రాచీనమైన మూల గురుచరిత్ర గ్రంథంలో మనకు కనిపించదు. యాభై రెండు అధ్యాయాలు, యాభై ఎనిమిది అధ్యాయాలు వివిధ రూపాలలో ఉండేటటువంటి ప్రాచీన గురుచరిత్రలలో నామధారుడు సిద్ధుడిని అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆ సిద్ధుడు చెప్పిన దత్త చరిత్రలో అవధూత సరస్వతి, అక్కల్కోట మహారాజ్ అంతవరకే చెప్పబడి ఉన్నది. కానీ ఆ తదుపరి నూతనంగా వచ్చినటువంటి గురు చరిత్రలలో సాయినాథుని వృత్తాంతం, మాణిక ప్రభు వృత్తాంతం, అలాగే మరికొందరి వృత్తాంతాలు తదుపరి చేర్చబడిన కారణంగా ఒక వంద నూట యాభై సంవత్సరాల నుంచి విశేషంగా మనం సాయినాథుడిని కూడా దైవంగా స్మరిస్తున్నాం. భగవంతుడికి సంబంధించిన ఉదాత్తమైన సందేశాన్ని మనకు అందించిన వారంతా మనీషులే, గురువులే. గురువు వేరు, ఆచార్యుడు వేరు, దైవం వేరు. గురువులో ఆచార్యుడిలో ఉన్నటువంటి శక్తి దైవానికి సంబంధించినది అయినప్పటికీ దైవ శబ్దం విస్తృతమైనది. దృశ్యమానమైన ప్రపంచంలో దైవానికి సంబంధించిన కొన్ని విభూతులు గురువులలో, ఆచార్యులలో కూడా మనం చూస్తాం. భగవాన్ రమణ మహర్షులు ఆత్మీయంగా మనమే సంబోధన చేశాం, ఆయన అడగలేదు. రమణుల వారిని స్మరిస్తే వివేకం కలుగుతుంది. రమణుల వారిని స్మరించడం అన్న శబ్దాన్ని మనం కింద గీత గీసుకొని ఆలోచన చేస్తే మౌనం ఒక్కటే సమాధానం. రమణులను మనం అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి అంటే మౌనాన్ని ఆశ్రయించాలి. సాయిబాబా గురించి తెలుసుకోవాలి, ఆలోచన చేయాలి అంటే సాయి సచ్చరిత్రలు ఈనాటి కాలంలో ఏవైతే లభిస్తున్నాయో వాటిని చదివి మహాత్మ్యములుగా గ్రహించి షిరిడీకి వెళ్ళి దర్శనం చేసుకోవడమో, లేదా పుట్టపర్తికి వెళ్ళి దర్శనం చేసుకోవడమో, లేదా కర్నూలులో దర్శనం చేసుకోవడమో, దత్త సంప్రదాయాలలో ఆధునికంగా వెలువడినటువంటి భిన్న భిన్న ధోరణులు ఇవన్నీ కూడా గురువుకు సంబంధించిన స్వరూపంగా భావించాలి. దైవానికి సంబంధించిన రూపం వేరు, ఆచార్యునికి సంబంధించిన రూపం వేరు. అలాగే దైవానికి సంబంధించిన రూపం ఇంకా విస్తృతమైన అంశం. దైవం గురువుగా గురువారం నాడు మనం స్మరించవలసిన దైవం దక్షిణామూర్తి పరమదైవం. అలాగే హయగ్రీవుడు పరమదైవం, అలాగే గాయత్రి. ఇలా దైవాన్ని మనం స్మరించేటటువంటి సందర్భాలలో వేదం, ఇతిహాసం, పురాణాలు ఏ రూపాన్ని మనకు తెలియజేశాయో ఆ రూపాలనే స్మరించినట్లయితే సంప్రదాయాన్ని అనుసరించి ఉన్నది వదలద్దు, కొత్తది తేవద్దు అనేటటువంటి నియమానికి కట్టుబడి ఉన్న వాళ్ళం అవుతాం. సాయినాథుడు గురువు. ఈ జ్ఞానంతో దైవాన్ని గురించి తెలుసుకునే అన్వేషణ చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.